Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, బ్రహ్మకమల పుష్పాలండి. ఇదిగో ఒకప్పుడు ఈ పుష్పాన్ని చూడడం అనేది అరుదు అండి. ఈ మొక్క దొరకడము అరుదు, చూడడం కూడా అరుదే. కానీ ఇప్పటి పరిస్థితిలో మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఇంచుమించుగా ఈ మొక్కలు ఉన్నాయండి. వాటి పుష్పాలను ఒక వన్ ఇయర్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ మనం మంచి ఫర్టిలైజర్ ఆ మొక్కకి ఇచ్చామంటే వన్ ఇయర్లో ఆరు నెలల్లో కూడా బ్రహ్మకమలం పుష్పాలు వికసించవచ్చండి. ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. అందరి ఇళ్లలో దైవికమైనటువంటి ఈ మొక్కని ఆరాధిస్తూ ఆనందంతో ఈ మొక్కని పెంచండి. ఆ పెంచిన మొక్కలో పువ్వులను చూసి మనం ఎంతో సంతోషంతో ఆ భగవంతుడి పాదాలకు చేర్చాలండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది ఈ మొక్క. ఎయిటీ పర్సెంట్ అయితే అందరి దగ్గర ఉన్నాయండి. ఇంకో ట్వంటీ పర్సెంట్ లేని వాళ్ళు కూడా ప్రయత్నించండి, మొక్కను పెంచడానికి ప్రయత్నించండి. ఆ పుష్పాలను మనం భగవంతుడి పాదాల చెంత ఉంచి మనం ఎంతో ఆనందాన్ని పొందొచ్చండి. ఈ దైవికమైన పుష్పాన్ని చూస్తే చాలండి, అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయన్నది నానుడి. ఆ పుష్పాన్ని చూసి సంతోషిస్తే ఆ కలిగే ఆనందమే వేరండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.